బుల్లితెర నటుడు pawansai మొగలిరేకులు సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తర్వాత శ్రవణ సమీరాలు, muddhamandaram, నాగభైరవి, మళ్ళీ వంటి సీరియల్స్తో ప్రేక్షకుల్ని అలరించారు. రీసెంట్గానే మళ్ళీ సీరియల్ నటించి మధ్యలోనే తప్పుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఫ్యాన్స్తో చిట్ చాట్ చేసిన పవన్ తన సింగిల్ అని చెప్పడంతో తన మ్యారేజ్ divorce చాలా వార్తలైతే రీసెంట్ టైమ్స్లో వినిపిస్తున్నాయి. విడాకుల న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో pawansai అయితే ఒక పోస్ట్ని ఈరోజు షేర్ చేసుకున్నారు. చాలా రోజుల నుంచి నా పర్సనల్ లైఫ్ అలానే మ్యారేజ్ లైఫ్ గురించి చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగినట్లు నేను అలానే మధు divorce తీసుకుని చాలా ఏళ్ళైన తర్వాత నా divorcenews అయితే బయటకు వచ్చింది. ఇరు కుటుంబాల అంగీకారంతో మేమిద్దరం ఈ డిసిషన్ని తీసుకున్నాం. అలానే మా ఇద్దరికి ఏం హెల్ప్ కావాలి అన్నా ఇప్పుడు ఇప్పుడు మేమిద్దరం తోడుగానే ఉంటాము. నా ఫ్రెండ్స్ అలానే వెల్ విషర్స్కి ఈ విషయం బాగా తెలుసు. ఇప్పుడు నా ఫ్యాన్స్ కూడా ఈ విషయాన్ని చెప్తున్నాను. అయితే నా పర్సనల్ లైఫ్ గురించి ఎవరికైనా ఏమైనా అడగాలి అనిపిస్తే నన్నే అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఇలా సోషల్ మీడియాలో మీకు నచ్చినట్లు వార్తలను అయితే క్రియేట్ చేయకండి. నన్ను సపోర్ట్ చేసిన నా ఫ్యాన్స్ అందరికీ చాలా thanks అంటూ తన divorcenews వస్తున్న వార్తలన్నింటికి చెక్ పెట్టేశారు pawansai.